సమస్యలు పరిష్కరించుకుందాం రండి అంటుంది. సరిహద్దుల్లో సైన్యాన్ని వెనక్కి తీసుకుందామని అడుగు ముందుకేస్తుంది. 6 సూత్రాలతో కలిసి ముందుకెళ్దామంటూ ప్రతిపాదనలు చేస్తుంది. ఇవన్నీ చూసి చైనా మారిపోయింది అనుకునే లోపే అసలు కుట్ర బయట పెడుతుంది. డ్రాగన్ స్టైలే అంతా. కానీ ఇప్పుడు చైనా చేస్తుంది కుట్ర కాదు, నమ్మక ద్రోహం. ఇండియాను నిలువులా ముంచేసే వ్యూహం. అవును, చైనా ఇప్పుడు మనపై జలఖడ్గం సంధిస్తోంది. బ్రహ్మపుత్ర నదిపై ప్రపంచంలోనే అతిపెద్ద డ్యాం నిర్మాణంతో కోట్ల మంది భారతీయులను నిలువునా ముంచేందుకు సిద్ధమవుతోంది. ఎన్ని అభ్యంతరాలు చెప్పినా don't care అంటూ ముందుకు పోతోంది. ఆ దూకుడే మన పాలిట శాపం కాబోతోంది. ఇంతకు బ్రహ్మపుత్ర నదిపై డ్రాగన్ డర్టీ గేమ్స్ ఏంటి? ప్రపంచంలోనే అతిపెద్ద డ్యాం మనకు శాపంగా ఎలా మారుతుంది?
భారత్తో సరిహద్దు వివాదం చైనా వ్యూహం మార్చిందా? బ్రహ్మపుత్రను వాటర్ బాంబుగా మార్చే కుట్రలు నిజమా? ప్రపంచంలో అతిపెద్ద డ్యాం శాపంగా ఎలా మారుతుంది? ప్రపంచంలోనే అతిపెద్ద డ్యామ్ ఏది? ఈ ప్రశ్నకు సింపుల్గా త్రీ గోర్జెస్ అని ఈజీగా చెప్పేస్తాం. నిజమే, ప్రస్తుతం ప్రపంచంలోకెల్లా అతిపెద్ద డ్యాం అదే. ఎంత పెద్దది అంటే ఆ ఒక్క డ్యాం కారణంగా భూగమనంలో విపరీతమైన మార్పులు సంభవిస్తున్నాయి. ఈ డ్యాం కారణంగా ఎప్పటికైనా భూగ్రహానికి ముప్పేనని సైంటిస్టులు చాలా కాలంగా హెచ్చరిస్తున్నారు. హుబే ప్రావిన్స్లోనే యాంగ్జీ నదిపై సుమారు 2.33 కిలోమీటర్ల పొడవు, 181 మీటర్ల ఎత్తులో త్రీ గోర్జెస్ డ్యామును చైనా నిర్మించింది. ప్రపంచంలోనే అతిపెద్దదైన ఈ డ్యాం అంతరిక్షం నుంచి సాధారణంగా కంటికి కనిపించే కట్టడాల్లో ఒకటి. ఈ ప్రాజెక్టు నిర్మాణం 1994లో ప్రారంభించి 2006 నాటికి పూర్తి చేసింది చైనా. డ్యాం కోసం 114 పట్టణాలు, 1680 గ్రామాలను చైనా ఖాళీ చేయించింది. 14 లక్షల మందికి పునరావాసం కల్పించింది. ఇది అందుబాటులోకి వచ్చిన తర్వాత యాంగ్జీ నదిలో పెద్ద మొత్తంలో నీరు నిల్వ ఉన్న కారణంగా భూ పరిభ్రమణ వేగం 0.06 మైక్రో సెకండ్లు తగ్గిపోయిందని అప్పట్లోనే శాస్త్రవేత్తలు లెక్కకట్టారు. అంతేకాకుండా సూర్యుడి నుంచి భూమి దూరం 2 సెంటీమీటర్ల మేర దూరం జరిగిందని వెల్లడించారు. దీని ప్రభావం రాను రాను ఇంకా పెరుగుతోందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాంటి త్రీ గోర్జెస్ డ్యాంకు మూడింతలు పెద్ద డ్యాంను నిర్మిస్తే బ్రహ్మపుత్ర నదిపై ఇప్పుడు అదే జరుగుతోంది. త్రీ గోర్జెస్ సామర్థ్యం కంటే 88.2 బిలియన్ కిలోవాట్ అవర్స్. ఇప్పుడు చైనా ఆమోదం తెలిపిన ప్రాజెక్టు సామర్థ్యం 300 బిలియన్ కిలోవాట్ అవర్స్. దీన్ని బట్టి చైనా ఎంత పెద్ద డ్యాం నిర్మిస్తుందో అర్థం చేసుకోవచ్చు. బ్రహ్మపుత్ర నది కేవలం 50 కిలోమీటర్ల తక్కువ పరిధిలోనే 2000 మీటర్ల ఎత్తు నుంచి మైదానంలోకి ప్రవేశిస్తుంది. ఇది భారీ ఎత్తున జల విద్యుత్ సామర్థ్యాన్ని అలాగే ప్రత్యేకమైన ఇంజనీరింగ్ సవాళ్లను అందిస్తుంది.
ఇంజనీరింగ్ ఖర్చులతో సహా నిర్మాణ వ్యయం త్రీ గోర్జెస్ డ్యాం కంటే 4 రెట్లు అధికంగా ఖర్చవుతుందని అంచనా వేస్తున్నారు. అయితే ఈ ప్రాజెక్టు వల్ల టిబెట్ పీఠభూమిలోని పర్యావరణంతో పాటు ఎంతమంది జనం ప్రభావితమవుతారనేది మాత్రం అధికారికంగా వెల్లడించలేదు. కానీ ఈ ప్రాజెక్టుపై భారత్, బంగ్లాదేశ్కు చాలానే అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ డ్యాం పూర్తయితే చిక్కుల్లో పడేది ఈ రెండు దేశాలే కాబట్టి. అస్సాం దుఃఖదాయనిగా గుర్తింపు పొందిన బ్రహ్మపుత్రకి వర్షాకాలంలో విపరీతమైన వరదలు వస్తుంటాయి. అందుకే ఈ ప్రాజెక్టు పూర్తయితే మన దేశానికి మరిన్ని ఇబ్బందులు తప్పవు. బ్రహ్మపుత్ర నది అరుణాచల్ ప్రదేశ్లో ప్రవేశించడానికి ముందు సుమారు 3000 మీటర్ల దిగువకు ప్రవహిస్తుంది. ఇక్కడ ప్రాజెక్టు నిర్మిస్తే భౌగోళికంగానూ చైనాకు అనుకూలంగా ఉంటుంది. తక్కువ ఖర్చుతో ఎక్కువ విద్యుత్ను ఉత్పత్తి చేసే వీలుండడం వల్ల ఇక్కడే ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలని చైనా భావిస్తున్నట్లు ఈ ఏడాది మొదట్లో ఆస్ట్రేలియన్ స్ట్రాటజిక్ పాలసీ ఇన్స్టిట్యూట్ తెలిపింది. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన జల విద్యుత్ ప్రాజెక్టుగా దీనిని డ్రాగన్ అభివర్ణిస్తుంది. ఒకవేళ చైనా ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తే భారత్కు పక్కలో బల్లెంలా మారే ప్రమాదముందని ఏఎస్పీఐ హెచ్చరించింది. ఈ ప్రాజెక్టుతో ఎండాకాలంలో బ్రహ్మపుత్ర నీటిని మళ్లించేందుకు చైనాకి అవకాశం ఏర్పడుతుందని తెలిపింది. దీంతో అస్సాం, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాలు తీవ్ర నీటి ఎద్దడిని ఎదుర్కొనే ప్రమాదముందని హెచ్చరించింది. అటు వర్షాకాలంలో బ్రహ్మపుత్రకు భారీగా నీటి ప్రవాహం ఉంటుంది. ఒకేసారి పెద్ద మొత్తంలో నీటిని విడుదల చేస్తే దిగువన ప్రాంతాలు ముంపుకు గురవుతాయి. చైనా నిర్మించాలని అనుకుంటున్న ప్రాజెక్టు భారత్ చైనా సరిహద్దుకు కేవలం 30 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. అందువల్ల రక్షణ పరంగానూ భారత్కు సమస్యలు పొంచి ఉన్నాయని నివేదించింది. ఒకవేళ యుద్ధ పరిస్థితులు తలెత్తితే ప్రాజెక్టులో నిల్వ చేసిన నీటిని ఒకేసారి విడుదల చేసి చైనా వాటర్ బాంబుగా ఉపయోగించుకునే వీలుందని తెలిపింది. ఇప్పుడు ఆ డ్యాం నిర్మాణానికి జిన్పింగ్ సర్కార్ ఆమోదముద్ర వేసేసింది. బ్రహ్మపుత్ర నదిపై చైనా భారీ డ్యాం నిర్మిస్తే జరిగేది ఇదే. యుద్ధ సమయంలో వాటర్ బాంబుగా ఆ డ్యాంని ఉపయోగించుకునే వీలు చైనాకు ఉంటుంది. ఒక్కసారిగా నీటిని దిగువకు వదిలితే భారత సైన్యం చెల్లాచెదురైపోతుంది. అదే అదునుగా యుద్ధంలో పైచేయి సాధిస్తుంది. ఆ తర్వాత కూడా వరదల ప్రభావం భారత ఆర్థిక వ్యవస్థపై పడి తిరిగి కోలుకునేందుకు చాలా ఏళ్ల సమయం పడుతుంది. సింపుల్ గా చెప్పాలంటే మన దేశంపై చైనాదే పెత్తనమవుతుంది. నిజానికి బ్రహ్మపుత్ర నదీ జలాల ప్రవాహ తీరు, పంపిణీ వంటి అంశాలపై సమాచారం మార్పిడి కోసం ఇండియా చైనా మధ్య ఒప్పందం ఉంది. వర్షాకాలంలో ఈ నదికి విపరీతంగా వరదలు వస్తుంటాయి. ముఖ్యంగా బంగ్లాదేశ్లో అపార నష్టాన్ని కలగజేస్తుంటాయి. ఆ ఒప్పందం ప్రకారం మే 15 నుంచి అక్టోబర్ 15 వరకు బ్రహ్మపుత్ర హైడ్రలాజికల్ విషయాల్ని ఎగువనున్న చైనా, దిగువనున్న భారత్తో పంచుకోవాల్సి ఉంది. ముఖ్యంగా వరదలొచ్చే అవకాశం ఉన్న టైంలో నది మట్టాలను దిగువనున్న దేశాలకు తెలియజేయాలి. కానీ ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగిన తర్వాత బీజింగ్ ఆ సమాచారాన్ని భారత ప్రభుత్వానికి ఇవ్వడం లేదు. బ్రహ్మపుత్ర నదీ జలాలపై తొలిసారి 2002లో ఇరు దేశాల మధ్య ఒప్పందం కుదిరింది. తర్వాత 2008, 2013, 2018లో నాటి పరిస్థితులకు అనుగుణంగా మార్పులు చేశారు. చివరిసారిగా కుదిరిన ఒప్పందం 2023తో ముగిసింది. ఆ తర్వాత ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో కొత్త ఒప్పందం ఏదీ జరగలేదు. ఇటీవల బీజింగ్లో జరిగిన భేటీలో నదీ జలాల ప్రవాహ తీరు సమాచార మార్పిడికి చైనా అంగీకరించినా బీజింగ్ మాట మీద నిలబడుతుందని చెప్పలేం. ఈ తరుణంలో ప్రాజెక్టు నిర్మాణానికి చైనా సిద్ధం కావడం కలవరపెడుతుంది. మరి ఈ విషయంలో చైనాను ఎలా ఎదుర్కోవాలి? ముల్లును ముల్లుతోనే తీయాలన్నట్టు చైనా డ్యాం కుట్రలకు ఆ రూట్లోనే జవాబు ఇవ్వాల్సి ఉంటుంది. చైనా కుట్రలను ముందే పసిగట్టిన మోడీ సర్కార్ హైడ్రో పవర్ ప్రాజెక్టుల పేరిట ఈ ఏడాది మొదట్లోనే యాక్షన్లోకి దిగింది. అరుణాచల్లో 12 హైడ్రో పవర్ స్టేషన్లను నిర్మించాలని ప్రణాళికలు రూపొందించింది. ఈ ప్రాజెక్టుల కోసం 8,352 కోట్లు కేటాయించాలని సర్కార్ నిర్ణయించింది. అయితే బ్రహ్మపుత్ర నదిపై తన కుట్రలను కప్పిపుచ్చుకుంటూనే భారత ప్రాజెక్టులపై అభ్యంతరాలు తెలుపుతోంది చైనా. భారత ప్రాజెక్టుల విషయంలో పదే పదే అడ్డు తగిలే ప్రయత్నం చేస్తుంది. అరుణాచల్ ప్రదేశ్లో హైడ్రో పవర్ ప్లాంట్లను నిర్మించే హక్కు భారత్కు లేదని డ్రాగన్ వాదిస్తోంది. అరుణాచల్ ప్రదేశ్ను దక్షిణ టిబెట్గా పేర్కొంటూ ఆ ప్రాంతం తమ భూభాగం కాబట్టి అక్కడ ఎలాంటి ప్రాజెక్టులు నిర్మించడానికి వీల్లేదంటోంది. నిజానికి చైనా వాదనలను ప్రపంచంలో ఏ దేశమూ అంగీకరించడం లేదు. అంతర్జాతీయంగా చైనాకు ఎలాంటి మద్దతు లేదు. బీజింగ్ చెబుతున్న దానికి కనీసం న్యాయపరమైన చారిత్రాత్మక ఆధారాలు కూడా లేవు. కానీ భారత్ను రెచ్చగొట్టేందుకు చైనా తీవ్రంగా ప్రయత్నిస్తుంది. అయితే ఈ విషయంలో భారత్ కూడా చైనాను లెక్క చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరు అవునన్నా కాదన్నా అరుణాచల్ ప్రదేశ్ మన మట్టి. నిజానికి అరుణాచల్ ప్రదేశ్లో 12 హైడ్రో పవర్ ప్రాజెక్టులు కనుక పూర్తయితే ఒకవేళ చైనా భారీగా నీటిని దిగువకు వదిలినా మనకు వచ్చే ఇబ్బందేం ఉండదు. దిగువకు నీటిని విడుదల చేయకపోయినా ఈ ప్రాజెక్టుల్లో నీటిని వినియోగించుకోవచ్చు. అదనంగా విద్యుత్ కొరత కూడా తగ్గుతుంది. అందుకే చైనా ఈ ప్రాజెక్టులపై గగ్గోలు పెడుతోంది. మొత్తంగా ముల్లును ముల్లుతోనే తీయాలన్నట్టుగా చైనా ప్రాజెక్టుకు ప్రాజెక్టుతోనే బదులిచ్చేలా ఇండియా సిద్ధమవుతుంది. మరి రానున్న రోజుల్లో బ్రహ్మపుత్ర రివర్ కేర్ ఆఫ్ గా రెండు దేశాల జలయుద్ధం ఎలాంటి మలుపులు తిరుగుతుందో చూడాలి.